హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to R K Kitchen Vlogs. ఈ వీడియోలో మనం సూపర్ టేస్టీగా mullangi chatny ఎలా చేసుకోవాలో చూద్దామా. దీనిని అన్నంలోకైనా చపాతీలోకైనా రాగి సంగటిలోకైనా తిన్నారంటే టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ఇప్పుడు ఒక ముల్లంగి తీసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. ముల్లంగికి పైన కింద తొటం కట్ చేసుకోవాలి. దీనికి లైట్గా చాకుతో తొక్కు తీసుకోవాలి. ఇలా పూర్తిగా తొక్కు తీసుకున్న తర్వాత రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముల్లంగిని ఇలా పొడుగ్గా కట్ చేసుకున్న తర్వాత దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ముల్లంగిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత దీనిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండ్లీ పెట్టుకుని బాండ్లీలోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి వేపుకోవాలి. జీలకర్ర దోరగా వేగాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. అదే బాండ్లీలోకి ఒక కప్ పల్లీలు వేసుకుని వేపుకోవాలి. పల్లీలని దోరగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే బాండీలోకి పచ్చిమిర్చి వేసుకుని వేపుకోవాలి. పచ్చిమిర్చిని లైట్గా వేయించుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసి వేపుకోవాలి. పచ్చిమిర్చి వేగాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ముందుగా కట్ చేసిన ముల్లంగి వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. దీన్ని ఇలా బరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలండి. అదే మిక్సీ జార్లోకి కొద్దిగా ఎండు కొబ్బరి వేసుకోవాలి. ఈ చట్నీలోకి ఎండు కొబ్బరైనా వేసుకోవచ్చు, లేదంటే పచ్చి కొబ్బరైనా వేసుకోవచ్చండి. అలాగే ఇందులోకి ముందుగా వేయించుకున్న జీలకర్ర, పచ్చిమిర్చి, కొద్దిగా నీళ్లు వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. ఇలా బరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి కాస్త చింతపండు, పొట్టు తీసుకున్న పల్లీలు వేసుకోవాలి. అలాగే ఇందులోకి కాస్త కొత్తిమీర, రుచికి సరిపడ ఉప్పు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. పల్లీల చట్నీ ఇలా నున్నగా ఉంటే సరిపోతుందండి. దీనికి ఇప్పుడు పోపు పెట్టుకుందాం. మరొకసారి స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండ్లీ పెట్టుకుని బాండ్లీలోకి రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కాస్త చిట్పట్లాడాక రెండు ఎండుమిర్చి తుంచుకుని వేసుకోవాలి. అలాగే పొడుగ్గా కట్ చేసిన ఎర్రగడ్డలు, రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఎర్రగడ్డ ముక్కలు దోరగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ చట్నీలోకి ముందుగా మిక్సీ పట్టుకున్న ముల్లంగి ముక్కలు వేసుకుని కలుపుకోవాలి.
ముల్లంగి ముక్కలు వేసుకుని పూర్తిగా కలుపుకున్న తర్వాత ఇందులోకి పోపు వేసుకుని కలుపుకోవాలి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా mullangi chatny రెడీ అయిపోయింది. mullangi chatny రాగి సంగటిలోకి తిన్నానండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. చూసారు కదండి, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.